Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. టిఫిన్స్లోకి అద్దరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకుని ఈ కొబ్బరి చట్నీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. Let's start the video. పచ్చి కొబ్బరి చట్నీ చేయబోతున్నాను. టిఫిన్స్లోకి అద్దరిపోయే టేస్ట్తో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పొంగల్, ఇడ్లీ, దోశ దేనిలోకైనా అద్దరిపోతుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి కొంచెం వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఒక గుప్పెడన్ని పల్లీలు వేస్తున్నాను. ఇవి మంచిగా వేగనివ్వాలండి ఆయిల్లో. మనకు పచ్చి కొబ్బరి వచ్చేసి మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి, మీ కారానికి తగ్గట్లుగా. మీరు ఎక్కువ కారం తినాలి అనుకుంటే కాస్త ఎక్కువ కూడా వేసుకోండి. పల్లీలు, పచ్చి కొబ్బరి బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసిన తర్వాత జీలకర్ర కూడా బాగా వేగనివ్వాలి. ఇలా చేసుకుంటే చట్నీ ఎంత బాగుంటుందంటే మనం టిఫిన్ కంటే కూడా చట్నీ ఎక్కువ తినేస్తాం అన్నమాట. కమ్మగా ఉంటుంది. రైస్ కంటే కూడా పొంగలి, దోశ వీటిలోకి చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు ఒక 5 మినిట్స్ ముందే వేసుకొని వేగించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవి వేగుతున్నప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఈ పచ్చి కొబ్బరి చాలా బాగుంటుందన్నమాట. వేగుతున్నప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఈ చట్నీ. మా పిల్లలైతే ఇడ్లీలోకి చాలా ఇష్టంగా తింటారనమాట. దోశలోకైనా పొంగలికైతే అద్దరిపోతుంది. చూస్తున్నారు కదా, కొబ్బరి బాగా వేగిపోయింది. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. సో ఇలా మనకు కలర్ చేంజ్ అయితే బాగుంటుంది అనమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి అయితే మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం వేసిన జీలకర్ర అలాగే ఆనియన్ ఈ ఫ్లేవర్ మనకు చాలా బాగా తెలుస్తుందండి, బాగుంటుందన్నమాట తింటున్నప్పుడు. సో ఈ ప్యాన్కి అంటుకొని ఉన్న జీలకర్ర మొత్తం కూడా ఇలా నీట్గా తీసి వేసుకోవాలి. సో ఈ చట్నీకి టేస్ట్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది కాబట్టి ఇది ఏమాత్రం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. వేయకపోయినా పర్లేదండి, కానీ వేయాలి అన్నట్టు వేయండి. అంటే కొద్దిగా చూడండి, ఇలా కొంచెం వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు చట్నీ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, చట్నీ వచ్చేసి రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఉండాలి చట్నీ కన్సిస్టెన్సీ. ఇంత లిక్విడ్గా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీకి మనం పోపు వేసుకోకపోయినా బాగుంటుంది, బట్ సింపుల్గా కొద్దిగా పోపు వేద్దాము. ఇప్పుడు మనం చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ కలిపి ఉన్నదైతే వేసుకోండి. తర్వాత 2 ఎండుమిర్చి వేయాలి, కట్ చేసి వేయండి. మనం పోపు వేసేటప్పుడు మంట సిమ్లోనే పెట్టుకోవాలి, మాడిపోతే అస్సలు బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువ వేస్తున్నాను. అంతే, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మనం చట్నీలో కలిపేసుకోవాలి. చూడండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చట్నీలో వేసేస్తున్నాను. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే మాత్రం అస్సలు బాగుండదు. పెట్టుకొని ఈ పోపు అనేది వేసుకోవాలి. అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుని టిఫిన్స్లోకి అద్దరిపోయే కొబ్బరి చట్నీ చాలా కమ్మగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పొంగల్ అనమాట. ఈ పొంగల్ కాంబినేషన్లో కొబ్బరి చట్నీ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా పొంగల్ చేసినప్పుడు చట్నీ ఇలాగే చేస్తూ ఉంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇడ్లీలోకి ఇంకా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పోపు వేసినప్పుడు ఒక్కసారి ఇలా చట్నీ మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చట్నీ వేసుకొని ఈ చట్నీ అలాగే పొంగల్ కాంబినేషన్లో అద్దరిపోతుంది. సో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ పొంగల్ అలాగే కొబ్బరి చట్నీ. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. అంతే, ఇంకా టిఫిన్ అయితే తినేయాలి.